రాష్ట్రంలో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పెన్షన్ భిక్ష కాదు ఉద్యోగుల హక్కు, పెన్షన్ భిక్ష కాదు ఉద్యోగుల హక్కు అని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పింఛను పొందటం ఉద్యోగుల హక్కు అని, ప్రభుత్వం ఇచ్చే భిక్ష కాదని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ పేర్కొన్నారు. ఉద్యోగుల సమస్యలపై ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒంగోలులో గురువారం నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై ఇక్కడ ప్రసంగించారు. ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడటమే లక్ష్యంగా ప్రభుత్వాలు పనిచేస్తూనే ఉంటామని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో విధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు అన్యాయం జరిగితే ఊరుకోమని చెప్పేసి అన్నారు. సో ఉద్యోగుల కోసం పోరాడడం కోసమే నాయకులుగా ఎన్నుకోబడ్డామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వం తగ్గ శాస్తి అయితే జరుగుతుందని, నమ్మించి మోసం చేసిన ప్రభుత్వం ఏది కూడా అధికారంలోకి అయితే రాలేదని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో మరి ఈయన మాటలు మీరు అంగీకరించినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.